బావయ్య బావయ్య బావయ్య,
ఏమిట్రా?
ఇల్లు తగలడిపోతుంది బావయ్య.
పోతే పోనీరా.
అదేంటి బావయ్య, మీ ఇల్లు తగలబడిపోతుందంటే?
పోయింది, అంతా పోయింది. ఇల్లు పోయింది, పెళ్ళాం పోయింది, పిల్లలు పోయారు, డబ్బు పోయింది, అంతా పోయింది.
స్వామి, ఆ భూషయ్య కుటుంబానికి ఎందుకంత శిక్ష విధించారు? ఎందుకంత కక్ష వహించారు?
అది కక్ష కాదు. కన్న బిడ్డలు తప్పు చేస్తే తల్లిదండ్రులు దండిస్తారు. ఆ దండన వారి క్షేమం కోసం. పైగా ఈ కాలంలో భూషయ్య లాంటి వ్యక్తులు నన్ను నా ఉనికినే శంకిస్తున్నారు. దేవుడే లేడంటున్నారు. అలాంటి మూర్ఖులకు గుణపాఠం నేర్పించాలి. భూషయ్య చరిత్ర నాస్తికులకు కనువిప్పు కలిగించాలి.
నిజమే, తప్పు చేసిన వాళ్లను దండించటం ధర్మమే. కానీ నిర్దోషులైన ఆ తల్లి బిడ్డలు ఏ అపరాధం చేశారు స్వామి? వాళ్ళను కూడా ఎందుకు ఇంత కఠిన శిక్ష గురి చేశారు?
ఇనుముతో కూడిన అగ్నికి కూడా సమ్మిటిపోట్లు తప్పవని ఆ భూషయ్య కారణంగా వారు కూడా ఈ శిక్షా కార్యక్రమంలో భాగస్థులైనారు. అయినా నన్ను నమ్ముకున్న ఆ తల్లి బిడ్డలకు ఏ నష్టమూ కష్టమూ రానివ్వను. నా భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతూ సర్వదా వారికి తోడుగానే ఉంటాను. గుణశేఖర మహారాజా, ఎంతో కాలంగా సంతానం లేదని చింతిస్తున్నాం. ఈ కోటలోని దేవాలయంలో ముద్దులు మూట కట్టే పాప ఉంటుంది. ఆ బిడ్డను మా వరప్రసాదంగా భావించి తెచ్చి పెంచుకో. శుభమస్తు.
స్వామి తిరుమలేశ, ఇన్నాళ్లకు కరుణించావా తండ్రి? నీ ఆదేశానుసారం ఈ పాపనే నా కంటి పాపగా, నా కన్న బిడ్డగా చూసుకుంటాను. ఆహా, కళ్యాణ చక్రవర్తి పాదాల వద్ద లభించిన ఈ పాపకు కళ్యాణి అని పేరు పెట్టుకుంటాను స్వామి, కళ్యాణి అని పేరు పెట్టుకుంటాను.
కృత సర్వలోక సర్వజ్ఞ సత్తలత వత్సల సర్వశేష సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే, శరణం ప్రపద్యే.
అయ్యా గోవిందయ్య గారు, ఇవిగో పూలు.
అమ్మా పార్వతమ్మ, ఎంత అదృష్టవంతురాలు అమ్మా. నిత్యము ఆ స్వామివారి సేవ చేసుకునే భాగ్యం నీకు కలిగిందమ్మా.
ఆ భాగ్యం కలిగించింది మీరే కదా గోవిందయ్య గారు. ఆనాడు దిక్కు మొక్కు లేకుండా తిరుగుతున్న నాకు ఈ పూల తోటలో పనిచ్చి ఆశ్రయం ఇచ్చారు. ధైర్యం చెప్పి మళ్ళీ ఈ జీవితం మీద ఆశ కలిగించారు.
నా దేవుని తల్లి, మానవ మాతృడను. ఎప్పటికైనా ఆ స్వామి నిన్ను నీ భర్తతోనూ బిడ్డలతోనూ కలపాలి.
నేను ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ జీవిస్తున్నాను.
అమ్మా, ఆ స్వామి దయుంటే అందరూ తప్పకుండా కలుసుకుంటారమ్మా.
స్వామి ఏడుకొండలవాడ, ఎక్కడున్నా వారిని బిడ్డల్ని చల్లగా చూడు తండ్రి.
అదిగో నా భవనం, అది నేను కట్టించిందే. ఈ ఇళ్ళన్నీ నావే, ఈ పట్టణం అంతా నాదే. నేను ఈ పట్టణానికి మహారాజుని, <laughs> మహారాజుని, మహారాజుని. ఆకలి, ఆకలి. అయ్యలారా, అన్నం పెట్టిస్తారా?
పిచ్చోడా వీడెవడో.
నాన్నగారు, స్వామి ప్రసాద్.
అమ్మా కళ్యాణి, ఆ స్వామి నిన్ను మాకు ప్రసాదించి బిడ్డలు లేని కొరతైతే తీర్చాడు గాని నీ రూపురేఖ విలాసాల్ని, ముద్దు ముచ్చట్ని కళ్ళారా చూసే భాగ్యం లేకుండా చేశాడమ్మా. అమ్మా, అయినా మేం బాధపడటం లేదు. నిన్నే మా కంటి వెలుగుగా భావిస్తూ జీవిస్తున్నాం.
మీరిలా బాధపడకండి నాన్నగారు. ఆ స్వామి దయ వల్ల మీకు తప్పకుండా చూపొస్తుంది.
చూపు వస్తుందో లేదో కానీ మాకు మాత్రం వయసుపోతుందమ్మా. అమ్మా, అందుకేనమ్మా నీకు త్వరలోనే వివాహం జరిపించాలనుకుంటున్నాం.
నాన్నగారు, మీకు దృష్టి వచ్చిన తర్వాతనే మాకు వివాహం.
అమ్మా రాకుమారి, రాకుమారి, ఏమిటమ్మా ఇది? పరధ్యానమా పరధ్యానమా? పోవే, నీకెప్పుడు ఇదే పరిహాసం. కాకపోతే మరేమిటమ్మా, దేశ దేశాల నుంచి వచ్చిన రాకుమారుల చిత్రపటాలని నచ్చలేదని వదిలివేశారు. మరి ఈ చిత్రిస్తున్న సుందరుడెవరమ్మా? యక్షుడా, గంధర్వుడా?
ఎవరో నాకే తెలియదు. ఊహల్లో ఊపిరి పోసుకుంటున్న నా ఊహా సుందరుడు, కళ్ళకంటే ముందే నా మనసు కనిపించిన మనోహరుడు.
ఎవరో తెలిస్తే మేము సంతోషిస్తాంగా.
మాకు తెలిస్తే మీకు తెలియకుండా ఉంటుందా? ఆ సుందరుడు.
ఆహా, అబ్బా అబ్బా, చుంతలగరి గుంత ఎంత అందముగానున్నది. మిత్రమా, ఎవరి సుందరి?
నా స్వప్న సుందరి.
స్వప్న సుందరట, స్వప్న సుందరి. రాజా, నా కంఠంలో ప్రాణం ఉండగా నీ జీవితంలో ఇంకో ఆడది ప్రవేశించడానికి వీల్లేదు.
రంజని,
ఇంటి చెట్టు మందుకు పనికిరాదని కంటి ముందర నేను కంటగింపయ్యానా?
అది కాదు రంజని.
మరి అందంగా లేనా?
లేవని ఎవరన్నారు?
ఎవరు అనగలరు?
ఆటా పాట అన్నీ ఉన్నాయి, ఇక నాకేం తక్కువ?
మెదడు.
ఏమన్నా?
చూడు, నువ్వు గురుకుమార్తెవి, నాకు చెల్లెలతో సమానం. నిన్నెలా ప్రేమించమంటావు చెప్పు.
ఏ గురుపత్నిని పెళ్లాడిన చంద్రుడి కంటే గొప్పవాడివా? ఋషిపత్నిని అనుభవించిన ఇంద్రుడి కంటే అధికుడువా? వాళ్లకు లేని వావి వరుసలు మనకొచ్చాయా?
రంజని, నీ వితండవాదం ఆపు. నాట్యానికి వేళైంది, పద. పోతరాజు, ఇవన్నీ తీసుకుంటా.
మిత్రమా, అంతకన్నా చేసే పనే ఉంది నాకు. జుంతలకరి గుంత వద్దన్న వాళ్ళ కాళ్ళ మీదకే వచ్చి పడతారు ఈ ఆడవాళ్ళు. ఒరే, నిన్ను ప్రేమిస్తున్నాను రా పోతురాజు అని ఒక్కాడ పురుగు ఒక్కాడ పురుగు వెంటపడదే, కనీసం కంటపడదే. తినమ్మా కడుపు కాలం. కొంప తీసి ఇదిగా నన్ను ప్రేమించేస్తుంది ఏమిటి? అయ్యో బాబా!
కోవెలకు వెళ్ళడానికి అవతల రథం కూడా సిద్ధంగా ఉంది. 2 రోజుల నుండి పూలమ్మ రావటం లేదే, ఏమో తెలియదమ్మా.
అమ్మా రాకుమారి,
అదిగో పూలమ్మ వచ్చింది.
ఇవ్వగానమ్మా పూలు. ఆరోగ్యం సరిగ్గా లేక రాలేకపోయాను, క్షమించమ్మా.
పూలమ్మ, నువ్వు మాకు తల్లి లాంటి దానివి. నువ్వు మమ్మల్ని క్షమించమని అడగటమా? ఎందుకో 2 రోజుల నుండి నిన్ను చూడకపోతే మా మనసు కలవర పెడుతోంది, అందుకే అడిగాను.
అది మాలాంటి పేదవాళ్ళ మీద మీకుండే అభిమానానికి నిదర్శనం తల్లి.
కాదు, ఇది ఏనాటి సంబంధమో ఏమో. తల్లి ప్రేమ ఎటువంటిదో ఎరుగని మేము నీలో ఆ మాతృస్వరూపాన్ని చూస్తున్నాం.
అది నా అదృష్టం అమ్మా. వెళ్ళొస్తాను. వస్తానమ్మా.
చూడు, రాకుమారి రథానికి కట్టిన గుర్రాలకు మందు పెట్టించాం. పిచ్చెక్కిన ఆ గుర్రాలు రథంతో పాటు ఆ రాకుమారిని కూడా ధ్వంసం చేసేస్తాయి.
మహాపాపం నాన్నారండి, నా కాబోయే భార్యని మీ కాబోయే కోడల్ని చంపడానికి ప్రయత్నిస్తారా? మీ కుట్ర మహారాజు గారికి ఇప్పుడే విన్నవిస్తాం.
రే రే, అలా విన్నవించుకుంటే మన ప్రాణాలు తీసేస్తారా?
అయితే చెప్పకూడదా నాన్నారండి?
చెప్పకూడదు.
అయితే చెప్పు.
చూడు, ఆ రాకుమారి మరణిస్తే ఆ గుడ్డి రాజును తోసిరాజును చేసి మేమే మహారాజులు అవుతాం.
రాకుమారి,
ఏమండి?
నేను ఊహించి ఆరాధిస్తున్న నా ఊహాసుందరుడు
నేను చిత్రించిన స్వప్న సుందరి కదూ.
మీరు.
నా పేరు నాగరాజు, రామానందుల వారి శిష్యులం. మీరు?
రాకుమారి, రాకుమారి, అమ్మ రాకుమారి, అమ్మా, మీరు ఊహించి చిత్రించిన సుందరంలా ఉన్నారు కదూ? అవునే.
రాకుమారి, మిమ్మల్ని ఎప్పుడూ చూడకుండానే మీ దివ్యమోహన సౌందర్యాన్ని నేను చిత్రించాను. ఇప్పుడు ఎదురుగా చూసే భాగ్యం కలిగింది. నాతో వచ్చి పక్కనే ఉన్న మా ఆశ్రమాన్ని పావనం చేయమని కోరుతున్నాను.
ప్రాణదాతలు, మీ కోరిక కాదనగలమా?
పదండి.
మిమ్మల్ని ఇలా కలుసుకోగలిగినందుకు ఎంతో సంతోషంగా ఉంది. గురుదేవా, ఇంకా మేము నగరానికి వెళ్తాం.
అమ్మా రాకుమారి, మా ఆతిథ్యం స్వీకరించి రేపు వెళ్ళండి.
కాదు, మా రాక ఏమాత్రం ఆలస్యమైనా మా తండ్రి గారు మా కోసం ఆరాటపడతారు.
నిజమే, మీరిక్కడ సురక్షితంగా ఉన్నట్టు మీ తండ్రి గారికి వర్తమానం పంపిస్తాం. మా మాట కాదనకండి.
సరే
పదమ్మ.
రాజా, ఇలారా. రాజా, ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది.
రంజని, ఆమె ఎవరో కాదు, ఆనాడు నేను ఊహించి చిత్రించిన నా ఊహాసుందరి.
కలలు నిజమవుతాయని నేను ఈరోజే తెలుసుకున్నాను. ఈ ప్రశాంత వాతావరణంలో ఈ కళోపాసన చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తోంది. రాజా, అర్ధరాత్రి వేళ నీ ఊహాసుందరితో ఊసులాడుతున్నావా? నాన్నగారు పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళు. అంతఃపురాల్లో బ్రతికేవాళ్లు ఈ ఆశ్రమాల్లో ఉండగలరా? ఆ రత్నాభరణాలు, ఆ హంసతూలికా తల్పాలు, ఆ ఆడంబరాలు. రంజనీదేవి, ఆడంబరం అంబరం లాంటిది. దూరం నుంచి చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. తీరా దగ్గరికి వెళితే అంతా శూన్యమే. సరే సరే, అర్ధరాత్రి అయింది, వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం రండి.
మహారాజా వారు రథం పంపించారు, బయలుదేరదామా? గురుదేవా, మాకు సెలవు ఇప్పించండి.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.